హాయ్ అందరికీ, welcome to my channel. ఈరోజు నేను మీతో షేర్ చేసుకోబోయే వీడియో వచ్చేసి ఏం లేదనమాట. ఇప్పుడైతే నేను గోల్డ్ షాప్కి వెళ్తున్నాను. ఎందుకు అనంటే లాస్ట్ ఇయర్ నేను లాస్ట్ టైం తీసుకున్నాను కదా ఇయర్ రింగ్స్, అవి వచ్చేసి కట్ అయిపోయాయి అనమాట. సో ఇంకా కట్ అయిపోయిన తర్వాత చెవులు చాలా అంటే చాలా బోడిగా అనిపిస్తున్నాయి. తన కోసం అయితే అవి వేసేసి స్టోన్వి తీసుకుందామని అనుకుంటున్నాను. సో ఇప్పుడైతే మనం వెళ్ళిపోదాం. అందుకంటే ముందు మన ఛానల్ని మొదటిసారిగా చూస్తే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత బెల్ ఐకాన్ వస్తుంది, అది ట్యాప్ చేస్తే నేను పెట్టే ఫర్దర్ వీడియోస్ అన్నీ కూడా మీ వరకు వచ్చేస్తాయి. ఇప్పుడు లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Okay, so let's get into the video. So ఇప్పుడైతే స్టార్ట్ అయిపోతున్నాము. మా ఆయన గారు చూడండి సోక్ చేస్తున్నారు. దువ్విన తలనే దువ్వడం, అద్దిన పౌడరు అద్దడం, పోవడం. Oh my god, making charges అయితే థర్టీన్ పర్సెంట్కి మించకుండా వేస్తున్నారనమాట. ఒక్క ఫిఫ్టీ రూపీస్ కూడా తగ్గివ్వడం లేదు. బట్ ఇంకా మనకు అవసరం కాబట్టి ఇంకా కాంప్రమైజ్ అవ్వలేమన్నమాట, తీసుకోవాల్సిందే. ఇక్కడైతే అవి ఎక్స్చేంజ్ చేసేసి ఇవి చూసారు కదా, నేను చూపిస్తున్నాను కదా, ఇవైతే తీసుకుంటున్నాము. ఓకే, ఫైనల్గా ఇవే ఫైనల్ చేస్తామా లేదా అనేది కూడా నేను చూపిస్తాను. డెఫినెట్గా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూస్తేనే మీకు అర్థమవుతుంది. నేను కూడా సైడ్వి చిన్న డాట్స్వి స్టోన్ మాదిరి వచ్చేటివి తీసుకున్నాను. స్కిప్ చేయకుండా చూడండి, చూపిస్తాను. అక్కడ గోల్డ్ షాపింగ్లో తీసుకున్న తర్వాతకి ఇక్కడైతే మేము బ్యాంగిల్ స్టోర్కి వచ్చేసాము, ఫ్యాన్సీ స్టోర్కి. ఇక్కడైతే ఇంకా రబ్బర్ బ్యాండ్స్ లాస్య కోసము, ఒక క్లిప్స్, తను ఇంకా బ్యాంగిల్స్ మమ్మీ ఇవి నచ్చాయి నాకు అని అంటే ఇంకా తనకి బ్యాంగిల్స్ కూడా తీసేసుకున్నాము. తీసుకొని అండ్ అలాగే రాఖీ పండగ కదా నైన్టీన్త్ రోజు, ఆ రోజు కోసం అయితే మా ఆడబిడ్డకి మా హస్బెండ్ గారికి కట్టాలి కదా, ఇంకా అది నేనే తీసుకున్నాను అనమాట. తీసుకొని ఇంకా మేమైతే స్టార్ట్ అయ్యాము. ఈ విధంగా అయితే తీసుకొని ఇంటికి వెళ్ళిపోయాము. నేను ఏమేమి తీసుకున్నాను అనేది కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. డెఫినెట్గా స్కిప్ చేయకుండా చూడండి. ఓకే, సో let's come. అయిపోయింది మన చిన్న మినీ స్మాల్ వ్లాగ్ అయితే అయిపోయింది. హోప్ మీ అందరికి కూడా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, ఒక లైక్ చేసేస్తే మన ఛానల్ ఇంకొంచెం ముందుకు వెళ్తుంది. ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.
హాయ్ ఫ్రెండ్స్, జస్ట్ now ఇప్పుడైతే మేము షాపింగ్కి వెళ్ళేసి వచ్చేసాము.
ఓకే,
రేపైతే రాఖీ పండగ కదా, బట్ నేను అన్ఫార్చునేట్గా నేనైతే హైదరాబాద్ వెళ్ళట్లేదు అనమాట. అయితే మా ఆడబిడ్డ మా ఆడబిడ్డ మా ఆయనకి కట్టాలి కదా, సో అందుకోసం నేనైతే తెచ్చేసాను. ఇదే అనమాట రాఖీ. మా బ్రదర్ ఇళ్ళ గారు లేరు కాబట్టి ప్రవీణ్ ఒక్కరే ఉన్నారు కాబట్టి ఒకరి కోసం ఇది తీసుకున్నాను. అండ్ దూది రాఖీలు అక్కడ నాకు కనిపించలేదు, రుద్రాక్షది ఇది తీసుకున్నాను. మామయ్య కట్టియడానికి కూడా ఇది ఒకటి తీసుకున్నాను. టోటల్గా ఈ త్రీ అయితే తీసుకున్నాను అనమాట.
ఎలా ఉన్నాయి అనేది నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.
అట్టే తీసుకున్నాం
అండ్ ఇది లాసియా గారికి అనమాట.
ఈడ పెట్టడానికి.
ఓకే, దిష్టి తాడు కూడా కట్టాలి కదా, అందుకు తీసుకున్నాను. ఇంకా లాసియా బ్యాంగిల్స్ తీసుకున్నాను, ఇవి లైక్ చేసింది తను, అందుకే ఇవి ఇవైతే తీసుకున్నాను. సో ఇవైతే తీసుకోవడం జరిగిందనమాట లాసియా కోసము.
అట్టే మా అత్తకి రింగ్లు.
ఇవి తీసుకున్నాము మా ఆడబిడ్డకి, స్టన్స్ అనమాట ఇవి. ఇవి లాసియాకి క్లిప్స్, ఇవి థర్టీ రూపీస్. అండ్ ఇది ఒకటి కావాలి అని చెప్పి తీసుకుందనమాట, చిన్న డాల్ వచ్చి క్లిప్ వచ్చిందనమాట. సో ఈ షాపింగ్లో అయితే టోటల్గా ఇవి లాసియా కోసం తీసుకున్నాము. ఇవి మా ఆడబిడ్డ మా హస్బెండ్ గారికి కట్టడానికి రాఖీలు. అండ్ అలాగే ముఖ్యమైన విషయం, నేను ఇది తీసుకోవడానికి గల కారణం ఇంకా చెప్పాను కదా, నేను లాసియాకి అవి విరిగిపోయాయి అనమాట. అందుకోసమే ఈసారి చిన్న స్టన్స్ అయితే తీసుకొచ్చాను. అవే ఇవి ఇవి అనమాట. చూడండి కనిపిస్తుంది కదా, నేను మళ్ళీ చూపిస్తాను మీకు. ఓకే, ఇవి తీసుకున్నాను. అండ్ అలాగే నా కోసం సైడ్వి ఇక్కడ చిన్న హోల్ ఉంది కదా మమ్మీ, సైలెంట్ మా, ఇవి చిన్నవి ఇవి తీసుకున్నాను అనమాట.
నేను సిన్న కట్టాలి నువ్వు రేపు నువ్వు సిన్న కట్టాలి.
ఓకే, నేను సపరేట్గా మీకు చూపిస్తాను, వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. హోప్ మీకైతే ఈ మినీ బ్లాగ్ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఏం చేయాలో తెలుసు కదా, ఒక లైక్ చేసేసేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, కమెంట్ చేయండి.
లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేసి చేయండి.
Okay, until then take care, bye.
bye.
చూడండి, టూ టైప్స్ అయితే తీసుకున్నాను. ఒకటి లాసియాకి, ఒకటి వచ్చేసి నాకు సైడ్కి అనమాట. చాలా లక్కీగా చాలా బాగా దొరికాయి. నైన్ వన్ సిక్సే, నైన్ వన్ సిక్స్లోనే జస్ట్ ఒక డాట్ మాదిరి. ఓకే, అదే చూపిస్తున్నాను మీకు. లాస్యకైతే పెట్టేశాను. పెట్టిన తర్వాత తనకైతే ఈ విధంగా ఉన్నాయి. హోప్ మీకు కూడా నచ్చాయి అనుకుంటున్నాను. చూడండి, ఇప్పుడు క్లియర్గా చూపిస్తాను మీకు. Yes, this is for Lasya and this is for me. Hope you all enjoy this vlog.
Hope మీ అందరికీ కూడా ఈ వ్లాగ్ అయితే నచ్చింది అనుకుంటున్నాను. మినీ వ్లాగ్ నచ్చితే కనుక ఏం చేయాలో తెలుసు కదా, సబ్స్క్రైబ్ చేసేసుకోండి. అండ్ అలాగే share, comment and subscribe to Swapna from Bengaluru lifestyle vlogs. Until then take care, bye bye, have nice day, keep watching my channel. ఇప్పుడు తీసుకున్న ఎలా ఉన్నాయి అనేది నాకు కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, సో that నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను. అండ్ ఇప్పటివరకు లైక్ చేసుకోకపోతే ఒక లైక్ చేసేసుకోండి, మన వీడియో ఇంకొంచెం ముందుకు వెళ్తుంది. So bye.